అంటే సార్, ఈ గన్నవరానికి సంబంధించి ఒకసారి పరిశీలిస్తే వరుసగా రెండు వేల తొమ్మిది నుంచి కూడా గెలుచుకుంటూ వస్తున్న సీటు టీడీపీకి. మరి ఇప్పుడు ప్రస్తుతం వైసీపీ ఒకసారి కూడా గెలవని పరిస్థితి, మీకు ఎట్లా ఉంటుంది మరి పోటీ?
గన్నవరంలో ఉన్నటువంటి సామాజిక సమీకరణాల పరంగా జనరల్గా ఇక్కడ కమ్మ కులం ఆధిపత్యం ఉంటుంది. కమ్మవారు ఆర్థికంగా బలంగా ఉండటం, వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతు చెప్పటం, వాళ్ళకి పొలాలు ఉండటం, వాళ్ళ పొలాలు కౌలుదారులు ఉండటం, అట్లా కౌలు రైతుల మీద కానీ లేకపోతే రైతు కూలీల మీద కానీ ఆధిపత్యం ఉండటం, ఇదంతా ఒక సిస్టమేటిక్గా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా తెలుగుదేశానికి ఒక ఎడ్జ్ ఉంటుంది ఇక్కడ. బట్ ఈసారి ఏంటంటే ఇది కొంత షాకిల్స్ బ్రేక్ అవుతాయి, ప్రజలు కూడా తెలుసుకోగలుగుతున్నారు పెత్తందారులు ఎవరు, కడుపు నిండినవాడికి కడుపు మండినవాడికి మధ్య జరిగేటువంటి ఎలక్షన్లు ఇవి. ఇదేదో ఎమ్మెల్యేని ఎన్నుకోవటానికి గన్నవరాన్ని శాసనసభ్యుడినో లేకపోతే విజయవాడ శాసనసభ్యుడినో బందరు పార్లమెంట్ సభ్యుడినో ఎన్నుకునే ఎన్నికలు కావు ఇవి. రాష్ట్ర భవిష్యత్తుని భవిష్యత్తుని నిర్ణయించేటువంటి చారిత్రాత్మకమైన ఎన్నికలు. అంటే రాష్ట్ర భవిష్యత్తు అంటే రాష్ట్రం యొక్క విధి విధానాలు ఎట్లా ఉండాలి. ఎంతోమంది పరిపాలకులు వస్తారు, ప్రతి పార్టీకి ఒక జెండానో ఒక ఎజెండానో ఒక విధి విధానమో ఒక ఆలోచన సరళి ఉంటుంది. వైసీపీ పార్టీ యొక్క ఆలోచన సరళికి ఇప్పుడు టెస్టింగ్ గ్రౌండ్ ఇది. అంటే ఐదు సంవత్సరాల పాటు ఆయన ఎన్నికలకు ముందు చెప్పిన వాగ్దానాలను అమలు చేసి చూపెట్టడం ఒక వంతు, అది నైతికంగా లేకపోతే ఒక స్టేబుల్గా చెప్పిన మాట చే విశ్వసనీయత, క్రెడిబిలిటీ ఉండటం, అది ఒక ఎత్తు. రెండోది, పేద ప్రజలు ఇదివరకట్లోలాగా ఏ రాజకీయ నాయకుల దగ్గరికి, ఏ పెత్తందారుల దగ్గరికి, ఆర్థికంగా ఉన్నత వర్గాల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంటి ముందు నిలబడి వాళ్ళు తలుపు తీసే వరకు ఇంటి ముందు ఉండి, వాళ్ళు తలుపు తీసిన కాళ్ళకి చెప్పులు తీసి కాళ్ళ మీద పడి, అయ్యా మాకు పింఛన్ ఇవ్వండి, రేషన్ కార్డు ఇవ్వండి, లేకపోతే ఫలానా రైతు రుణమాఫీ చేయించండి, లేకపోతే మా పిల్లాడు ఫారిన్ వెళ్తాడు ఏదన్నా ప్రభుత్వం నుంచి ఏదన్నా సహాయం చేయించండి, లేకపోతే మా వాడు హాస్పిటల్లో ఉన్నాడు ఏదన్నా హాస్పిటల్కి చెప్పి ఆరోగ్యశ్రీ చేయించండి, లేకపోతే ఇటువంటి పరిస్థితి పోయింది. నాయకులు, రాజకీయ నాయకులు ఏ పార్టీకి చెందిన వాళ్ళైనా కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా వీళ్ళందరి యొక్క డామినేటింగ్ రోల్ అనేది పోయింది.
అంటే గన్నవరానికి సంబంధించి పార్టీల నుంచి వ్యక్తులకు వచ్చేసింది వ్యవహారం. వంశీ వర్సెస్ యార్లగడ్డ వెంకట్రావు అన్నదే ఇక్కడ నడుస్తుంది అనేది బయట ఎక్కువ జరుగుతుంది. అంటే టీడీపీ వైసీపీ అనేది గత ఎన్నికల్లో ఉంది, ఈసారి వ్యక్తుల మధ్యకి పోరు వచ్చేసింది. అంటే ఎందుకు అంత పరిస్థితి?
అంటే నేను ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. ఇరవై సంవత్సరాలు కూడా రాజకీయాల్లో గెలిచినా ఓడిపోయినా ఎక్కడ పోటీ చేసినా ఏమైనా కూడా గన్నవరంలో స్థానికంగా ఉండి కరోనా టైంలో కానీ, లేకపోతే ఏ సమస్య వచ్చినా కూడా, రామవరప్పాడు వంతెన సమస్య వచ్చినా, రామవరప్పాడు దగ్గర నిర్వాసితుల సమస్య వచ్చినప్పుడు ప్రభుత్వంతో పోరాడాను. మల్లవల్లిలో కానీ, లేకపోతే వీరపనేనిగూడెంలో కానీ ఎయిర్పోర్ట్ ఇష్యూస్లో కూడా ప్రభుత్వంతో గట్టిగా మాట్లాడాను. రెండు ప్రభుత్వాలతో కూడా గట్టిగా మాట్లాడాను. ప్రజలకు మంచి చేయడానికి ప్రయత్నం చేశాను. బిఫోర్ వంశీ, ఆఫ్టర్ వంశీ అని నేను డెఫినెట్గా గన్నవరం నియోజకవర్గంలో ఈ పది సంవత్సరాల్లో నేను చేసిన అభివృద్ధి, సిమెంట్ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, వంతెనలు కానీ, బ్రహ్మలింగం చెరువు రిజర్వాయర్ చేయటం కానీ, బైపాస్ రోడ్డు కానీ, లేకపోతే ఎయిర్పోర్ట్ ఎక్స్పాన్షన్ కానీ, లేకపోతే నేషనల్ హైవే ఎక్స్పాన్షన్ కానీ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేసినటువంటి అనేక పనుల్లో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నా భాగస్వామ్యం, నా ప్రాతినిధ్యం నేను డెఫినెట్గా చాలా సక్సెస్ఫుల్గా చాలా ప్రౌడ్గా చెప్పుకోగలను.
అంటే సార్ నియోజకవర్గానికి సంబంధించి
అదే వేరే వాళ్ళ విషయానికి వస్తే, అంటే ఒక పార్టీని ఆశ్రయించి బీఫామ్ తీసుకొని ఏదో శాసనసభ్యుడైపోవాలనే కల తప్పితే నాకు అటువంటి కలలు ఏం లేవు. నేను మా అమ్మగారి పేరు మీద ఒక చారిటబుల్ ట్రస్ట్ పెట్టి, నేను ఏదో హైదరాబాద్లో కొద్దిగా బాగానే ఉన్నాను కాబట్టి, ఈ ప్రాంతం నుంచి చదువుకొని వెళ్ళాను కాబట్టి, నేను చదువుకున్న ఏరియాకి ఎంతో కొంత రీపే చేయాలి, ఎంతో కొంత ఈ ప్రాంతానికి నేను సర్వీస్ చేయాలి, కొంత టైం కేటాయించాలి, కొంత డబ్బు కేటాయించాలి, ఇక్కడున్న ప్రజల జీవన విధానాలని మార్చగలగాలి, లేకపోతే జీవన ప్రమాణాలను ఎంతో కొంత, నేనేం తాజ్మహల్ కడతానో, కుతుబ్ మినార్ కడతానో, లేకపోతే నేనేదో బ్రహ్మాండమైనటువంటి ఈఫిల్ టవర్ కడతానో కాదు, నా వల్ల అయినంత వరకు శాయశక్తుల నా టైం స్పెండ్ చేసి, నా డబ్బు స్పెండ్ చేసి ఇక్కడున్న ప్రజల జీవన విధానాన్ని, జీవన ప్రమాణాన్ని మెరుగుపరచడానికి నేను ఇరవై సంవత్సరాలుగా ఎప్పుడూ కూడా నిర్విరామంగా నేను శాయశక్తుల ప్రయత్నం చేశాను. మిగిలిన వాళ్ళలాగా ఎన్నికలకు ముందు కనపడి ఎన్నికల్లో ఓడిపోగానే సూట్ కేసు సర్దుకొని వెళ్ళిపోయి, మళ్ళీ ఎన్నికలు అన్నాక మళ్ళీ తట్టబుట్ట సర్దుకొని వచ్చి, మళ్ళీ ఎన్నికలైనాక తట్టబుట్ట సర్దుకొని వెళ్ళిపోయి అటువంటి బ్యాచ్ కాదు నేను. మేము స్థానికంగా, నాది గన్నవరం, నేను ఈ ప్రాంతంలో పుట్టాను, ఇక్కడ చదువుకున్నాను, రాజకీయాల్లో కూడా మొదటి నుంచి ఇక్కడే ఉన్నాను. విజయవాడ పార్లమెంటుకు పోటీ చేసినప్పుడు కూడా నేను ఓడిపోయినా కూడా గన్నవరంలో నేనేమో ఆఫీస్ తీసేలా, చారిటబుల్ యాక్టివిటీస్, నా సర్వీసెస్ అన్నీ జరిగినాయి. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిన తర్వాత కూడా మద్దతు ప్రకటించినా కూడా కరోనా టైంలో నేను ఇక్కడ స్థానికంగా ఆక్సిజన్ సిలిండర్లు ఇవ్వటం కానీ, పేషెంట్లకు సహాయం చేయటం కానీ అవన్నీ కూడా చేశాను. నేను ఎక్కడా కూడా పోలవరం కుడి కాలువ మీద మోటార్లు పెట్టడం కానీ ఇవన్నీ అనేకం సొంత ఖర్చులతో చేశాను. అనేకం ప్రభుత్వంతో ఏదో రకంగా బతిమలాడో, బామాలో, నచ్చజెప్పో, కన్విన్స్ చేసో నేను చేసుకోగలిగాను. బుడమేరు వంతెన కానీ ఇవన్నీ ఈ ప్రాంతంలో తరతరాల నుంచి తీరని కోరికలు, పుచ్చలపల్లి సుందరయ్య గారి హయాం నుంచి ఉన్నటువంటి సమస్యలను కూడా నేను పరిష్కరించగలిగాను అనేటువంటిది నాకు ఆ మానసిక సంతృప్తి, ఆత్మస్థైర్యం ఉంది.
అంటే.